లోపల నాకు లోపల పని ఉంది లోపలికి వెళ్ళాలి మీటింగ్ ఉంది హలో అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి నీ అవతారం చూసుకో ముందు బ్యాంకు కన్న వేసే దొంగలా ఉన్నావు తమ్ముడు ఇది గోల్డెన్ పెరల్ సొసైటీ ఐ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ వైభవ్ ఫ్రోప్స్ టాప్ రిచెస్ట్ మ్యాన్ మ్యాన్ ఇన్ ఇండియాలో ఒకటివి అది కాక రియల్ ఎస్టేట్ రంగంలో రారాజు అంటారు నిన్ను ఇండియాలోనే వన్ ఆఫ్ ది రిచెస్ట్ సొసైటీ గోల్డెన్ పెరల్ సొసైటీకి ఓనర్ ఓనర్వి ఈ స్టేట్ లోనే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కి మాస్ కి వన్ అండ్ ఓన్లీ ఓనర్ వి ఇంత తక్కువ టైంలోనే ఈ స్థాయికి వచ్చామంటే ఒక్కొక్కసారి నాకే జల్సి వేస్తుందిరా రేయ్ పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద కార్లలో ఇక్కడికి వస్తూ ఉంటారు మరి నువ్వు వాళ్ళ డబ్బులు దోచుకోవడానికి వెళ్తున్నావా ఇదిగో నేలంటే వాళ్ళని చాలా మందిని చూశాను ఇంతలో ఒక కాస్ట్లీ కార్ వచ్చి అక్కడ ఆగింది సడన్ బ్రేక్ వేయడం మూలంగా అది సరిగ్గా సాగర్ ముందుకొచ్చి ఆగింది ఏం జరుగుతుంది ఇక్కడ అది కూడా నా సొసైటీ గేట్ ముందు ఇలా చేస్తే మన సొసైటీ రెప్యుటేషన్ దెబ్బతింటుందని తెలీదా చూడండి సార్ ఈ బికర్ గారు లోపలికి వెళ్ళాలని చూస్తున్నాడు నేను ఆపుతున్నా ఆగట్లేదు సగర్ సార్ మీరా సారీ సార్ నేను మిమ్మల్ని చూసుకునే లేదు మీరు వచ్చారని తెలిస్తే నేనే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చేవాడి సార్ అరే వేస్ట్ వేలో సార్ ఆయన ఎవరో తెలుసా తెలుసు సార్ ఛా నీ వల్ల సాగర్ సార్ ముందు నా పర్వంత పోయింది నేను ఇప్పుడే పనించి మీకేస్తున్నా సార్ ఇందులో తన తప్పేం లేదు ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఎవడైనా దొంగ బికారి అని అనుకుంటాడు సార్ మీరేంటి సార్ ఇలా ఉన్నారు సార్ మిమ్మల్ని చూసి నాలుగేళ్ళు అవుతుంది సార్ అప్పుడు ఎలా ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు ఇలా మిస్టర్ వైభవ్ జరిగిందంతా చెప్పే పరిస్థితులు ఇప్పుడు నేను లేను కానీ తొందరలోనే అంతా సర్దుకుంటుంది నేను లోపలికి వెళ్ళాలి నాకు అర్జెంట్గా మీటింగ్ ఉంది నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను విరిగిపోయిన గాజు ముక్కంత వాల్యూ కూడా లేని బికారి గాడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి నా పెళ్లి చేశావు ఎందుకు డాడ్ దాని బదులు నువ్వు ఇంకో ఫారెన్ బ్రీడ్ కుక్క పిల్లడి గిఫ్ట్ గా ఇచ్చినా సరిపోయేది కనీసం ఈ సొసైటీలో ఒక స్టేటస్ అయినా ఉంటేది అఖిల తనని ఒక కుక్క కన్నా హీనంగా చూస్తుందని ఆ కుక్కకిచ్చే వాల్యూ కూడా తనకివ్వట్లేదని తను ఏ చేసినా చేదరించుకుంటుందని అసలు తనంటేనే అసహించుకుంటుందని తెలిసినా సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు వ్రతుకులాడి మరి అల్లుడిగా చేసుకున్న అఖిల తండ్రి సాగర్ని తన కూతురు పనివాడిలా చూస్తున్నా సైరెంట్గా ఎందుకున్నాడు కుక్క కన్నా హీనమైన ఈ ఇల్లరికపు అల్లుడు బ్రతుకుని ఎందుకు సాగర్ భరిస్తున్నాడు ఇరవై రూపాయలండి ఒక మూడు ముర్రల్ మలపుల ఘటన హస్బెండ్ కాకపోయి ఉంటే నిన్న ఇప్పుడే కొట్టి ఏ నదిలోనే పడేసేదాన్ని మా ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళ కోసం ఐఫోన్స్ ఇస్తారు డైమండ్ రింగ్స్ ఇస్తారు కానీ నువ్వు చీప్గా గా పది రూపాయలు పెట్టి పూలు తెచ్చావు నువ్వు నా హస్బెండ్ అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది నాకు అఖిల తన తండ్రి మాటకు విలువిచ్చి సాగర్ని ని పెళ్ళైతే చేసుకుంది కానీ ఎప్పుడైతే తనకు సాగర్ ఒక బిజినెస్ మెన్ కాదు మురికివాడిలో ఉండే ఒక పేదవాడు అని తెలిసిందో ఒక్కసారిగా తను నిర్ఘాంతపోయింది అందుకే అఖిల ఒక కండిషన్ పెట్టింది ఇంట్లో కాకుండా బయట ఎవ్వరికీ కూడా సాగర్ తన భర్త అని తెలియకూడదు అని సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికుపు అల్లుడుగా ఉండిపోయాడు కానీ అక్కడ ఒక నౌకర్లా లా పనిచేస్తున్నాడు ఆ ఇంట్లో అందరూ అతని మీద అజమాయిషీ చేసేవారు ఆ ఇంట్లో తనకు సరైన తిండే కాదు ఉండడానికి ఒక రూమ్ కూడా ఇవ్వలేదు అప్పుడప్పుడు హాల్లో కార్పెట్ మీద లేదంటే పెట్ కోసం ఏర్పాటు చేసిన రూమ్ లో పడుకునేవాడు అకిల తన పెళ్లి ఫారిన్ లో జరిగిందని తన ఫ్రెండ్స్ తో చెప్పింది. తన హస్బెండ్ లండన్ లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పి కవర్ చేసింది. అకిల ఫ్రెండ్స్ ఎప్పుడైనా వాళ్ళ హస్బెండ్స్ ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్ చూపించినప్పుడు తన మనసులోనే బాధపడేది. సర్లేవే పెళ్ళికి ఎలాగో పిలవలేదు. ఎట్లీస్ట్ మీ హస్బెండ్ అయినా చూపిస్తావా లేకపోతే. అబ్బ అలా హడావుడిలో అయిపోయింది यार. తను చాలా బిజీ పర్సన్. అండ్ లండన్ ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. అసలు ఇండియా వచ్చి పెళ్లి చేసుకునేంత టైం కూడా లేదు అప్పుడు. అందుకే మా పెళ్లి లండన్ లోనే వెరీ లిమిటెడ్ ఫ్యామిలీ మెంబర్స్ తో అలా జరగపోయిందే ఇంకెన్ని రోజులు దాచిపెడతావో చూద్దాం నీ హీరోని ఇదిగోవే నా హీరో ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన డైమండ్ నెక్లెస్ ఒకసారి వ్యాలంటైన్స్ డే రాబోతుందని సాగర్ ఎంతో ప్రేమగా అఖిల కోసం రెడ్ రోజెస్ తీసుకోవాలనుకున్నాడు అన్నా నా అన్నా అన్నా ఆగండి అన్నా ఆగండి అన్నా మొన్న మల్లెపూలు తీసుకెళ్తేనే కోపడింది మళ్ళీ రిస్క్ అవసరం అన్నా ఇదిగో అన్న ఈ వ్యాలంటైన్స్ డే కి ఈ రేర్ రోజ్ ఫ్లవర్స్ ని ఈ సూపర్ బ్యూటిఫుల్ ఆర్చిడ్స్ అండ్ ఈ వెరీ స్పెషల్ రెడ్ రోజెస్ బర్డ్స్ తో మిక్స్ చేసి వదినకిస్తే నీ మీద ఫుల్ ఫిదా అయిపోతుందన్నా అన్న ఈ పూల్ ప్రతిసారి దొరకవన్నా ఇక మీ ఇష్టం అన్న ఆ విషయం తెలిసిన అఖిల ఎంతో కోపంతో సాగర్ మీద మండిపడింది జస్ట్ గో అవే నేను చూస్తేనే కంపరంగా ఉంది నాకు ఇదిగోవే నా హీరో ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన డైమండ్ నెక్లెస్ సాగర్ సాగర్ ఎక్కడున్నావు ఇందాక నువ్వే వెళ్ళిపోమన్నావు కదా వందంటాను నా మూడ్ స్వింగ్స్ బట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాక నా లైఫ్లో లో ఎలాగో పెద్ద స్వింగ్స్ ఏం లేవు గాని నా దరిద్రానికి ఈ మూడ్ స్వింగ్స్ ఒకటి వచ్చాయి సేమ్ నీలానే దమ్మిడి ఖర్చు లేకుండా సరే విను నీకు టూ డేస్ మాత్రమే టైం ఉంది ఏదైనా సరే వ్యాలంటైన్స్ డేకి కి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి దాని కాస్ట్ మినిమం వన్ లాక్ అయినా ఉండాలి గిఫ్ట్ తీసుకురాలేకపోయావనుకో ఏదైనా రన్నింగ్ ట్రైన్ ఎదురుగా వెళ్ళి చావు కనీసం నాకు పట్టిన దరిద్రమైన వదిలిపోతుంది అఖిల నేనంత డబ్బు నా కల్లో కూడా చూడలేదు అంత కాస్ట్లీ గిఫ్ట్ నేను ఎలా తీసుకురాగలను అది నన్ను పెళ్లి చేసుకోక ముందు ఆలోచించుండాల్సిందే ఒక మగాడి వై ఉండి కనీసం తన భార్య అడిగిన గిఫ్ట్ తీసుకురాలేవా అఖిల మాటలకు సాగర్ మనసు చిగుక్కుమంది ఏమీ మాట్లాడలేక అక్కడ నుండి వెళ్ళిపోయాడు రెండు రోజుల తర్వాత వ్యాలంటైన్స్ డే రోజు సాగర్ అఖిల దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ తన చేతిలో పెట్టాడు అఖిల ఎంతో అసహనంగా ఆ బాక్స్ను ఓపెన్ చేసింది అంతే ఆ బాక్స్లో ఉన్న గిఫ్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది వీటిని నువ్వెలా తీసుకురాగలిగా ఆ ఒరిజినల్ అనుకుంటున్నావా డూప్లికేట్ అవి కాని సాగర్ అనగానే అఖిల ఎంతో డిసప్పాయింటింగ్ గా ఆ శాండిల్స్ ని రూమ్ లో పెట్టింది కానీ వాటి క్వాలిటీ చూసి అఖిలకి ఎందుకు సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది ఎందుకంటే ఆ శాండిల్స్ చూడటానికి అచ్చం ఒరిజినల్ విగానే ఉన్నాయి తర్వాత రోజు అఖిల ఆ శాండిల్స్ షోరూమ్ కి వెళ్ళింది వెళ్ళగానే అక్కడున్న సేల్స్ గర్ల్ అఖిలని చూసి మేడం మీరు అగ్నిహోత్రి సార్ కి ఫ్రెండా మిస్టర్ అగ్నిహోత్రి అతను అగ్నిహోత్రి కంపెనీస్ కి వారసుడు కదా ఇప్పటి వరకు చూడనే చూడనేలేదు పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని అపాయింట్మెంట్ కోసం చూస్తూ ఉంటారు అతను ఎలా ఉంటారో కూడా తెలీదు కానీ నువ్వెందుకలా అడిగా మేడం మీ చేతిలో ఉంది కదా ఆ బాక్స్ జిమిచో శాండల్స్ వాళ్ళది అవి చాలా స్పెషల్ ఎడిషన్ శాండల్స్ ఇలాంటి కటింగ్ డిజైన్ ఆ లోగో ఇవన్నీ డూప్లికేట్ చేయడం ఇంపాసిబుల్ ఇండియాలో ఇదొక్క పీస్ మాత్రమే ఉంది అది నిన్న మిస్టర్ అగ్నిహోత్రి సార్ కొన్నారు అంటే సాగరేనా ఆ మిస్టర్ అగ్నిహోత్రి లేక సాగర్ ఏమైనా ఆ శాండిల్స్ దొంగతనం చేశాడా బికారి అయిన సాగర్కు ఎక్కడ నుండి వచ్చాయి ఆ శాండిల్స్ సాగర్ వెనక ఉన్న అసలు నిజం ఏంటి అతను నిజంగా డబ్బున్నవాడైతే ఇలా ఎందుకు ఇల్లరికి అల్లుడుగా ఉంటున్నాడు ఈ ప్రశ్నలన్నీ అఖిల మైండ్లో తిరుగుతూ ఉన్నాయి కానీ ఇంకా అనుమానమే సాగర్ మొత్తానికి ఏదో మ్యాజిక్ చేసి ఈ శాండిల్స్ తన కోసం తెచ్చి ఉంటాడు అని కొన్ని రోజులు అఖిల ఆ శాండిల్స్ మర్చిపోయింది ఒకరోజు ఉదయం సాగర్ ఇంట్లోకి కూరగాయలు తేవడానికి బయటకు వెళ్లాడు అప్పుడు అఖిల హడావిడిగా రెడీ అయి హాల్లోకి వచ్చి కోపంగా అరవడం మొదలుపెట్టింది మమ్మీ సాగర్ ఎక్కడ ఈ మనిషి కరెక్ట్ గా అవసరం ఉన్నప్పుడే కనిపించడు నేను ఇవాళ తన్ని నాతో పాటు ఆఫీస్ కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను కానీ మహానుభావుడేమో ఇంట్లో లేడు అలా అఖిల సాగర్ గురించి మాట్లాడుతుండగా అప్పుడే అక్కడికి వచ్చాడు సాగర్ ఇప్పుడు వీడిని ఆఫీస్ కి తీసుకెళ్ళడం అవసరమా మమ్మీ సాగర్ ఎక్కడికెళ్ళిపోయావు నేను ఇవాళ నీకు ఒక చివరి అవకాశం ఇస్తున్నాను నువ్వు నాతో పాటు ఆఫీస్కొచ్చి అక్కడేదొక పని చెయ్యి ఇక్కడే ఇంట్లో ఉంటే నువ్వు పని దొంగవైపోతున్నావు ఇక త్వరగా పదా నీ మూలన నాకు కూడా లేట్ అయిపోతుంది ఒక రెండు నిమిషాలకిలా వచ్చేస్తాను పెళ్ళైన రెండు అఖిల నన్ను మొదటిసారి తనతో రమ్మంది తనకు నా మీద ఎంతో కోపం ఉన్నా లోపల మాత్రం ప్రేమి ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అట్లీస్ట్ తను ఇంప్రెస్ అయ్యేలా వెళ్ళాలి పెళ్ళం గారు వెళదామా ఐపాక్ కూడా మర్చిపోయాను నా బ్యాగ్ ఉంది కదా ఓకే అకినా ఇంకా సాగర్ కొంచెం సేపటికి వెళ్ళారు ఆఫ్టర్ మొగుడు గారు నేనేదో ఇవాళ్ళు చూశానని ఫీల్ అయిపోకు రోజు ఆ సుత్తి బట్టలు మాసిపోయిన జుట్టుతో మిస్టర్ బిక్కారీగా ఉండేవాడివి ఏదో కొంచెం డిఫరెంట్ గా ఉన్నావని చూశాను అంతే నువ్వే ఆశలు పెట్టుకోకు అని తీసుకొని లోపలికి రా అసలు ఏమైపోయా ఎప్పటి నుంచి కలుద్దాం అనుకుంటున్నావు ఇప్పటికిలా కుదిరిందనమాట యువరాణి గారికి అయ్యో యువరాణి కాదు ఏమీ కాదు ఏదో పని ఒత్తిడి వల్ల అలా అయిపోయింది అంతే ఓ ఓకే ఓకే బై ఐ సర్ప్రైజ్ వావ్ చూడు నీ కోసం ఏం తెచ్చాను సభ్య సాచి లెహంగా దీపిక బతుకుని తన వెడ్డింగ్ లో కట్టుకుంది కదా సేమ్ టు సేమ్ బ్రాండ్ నీకోసం కోసం స్పెషల్ గా తెప్పించా ఇది మన రమ్య వెడ్డింగ్ లో కట్టుకో అదిరిపోతుంది ఇది నా కోసం తెచ్చావా దిస్ ఇస్ సో లవ్లీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ది గిఫ్ట్ వీటి గురించి థ్యాంక్ యూ ఎందుకు అక్కిలా నీ ముందు ఇలాంటివి చాలా చిన్నవి నా ఫ్రెండ్స్ నాటికి స్పెషల్ గా తెప్పించాను జస్ట్ ఒక ట్వంటీ లాక్స్ అయింది ఓ ఉమై గాట్ ఇరవై లక్షలా థ్యాంక్ యూ సో మచ్ గాయన్ ఇంకా పెళ్లిలో అందరూ నా గురించే మాట్లాడుకుంటారు అఖిల సభ్య సాచి లహంగాలో సెలబ్రిటీలా ఉందని కరెక్ట్ గా చెప్పావు నువ్వేమన్నా సెలబ్రిటీ కన్నా తక్కువ ఏంటి అఖిల ఈ లహంగా డూప్లికేట్ ఒరిజినల్ కాదు ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నిన్ను నేను చూస్తూనే అర్థమవుతుంది ఒక బ్రాండ్ షర్ట్ కూడా కొనుక్కునే స్తోమతలు లేవు దీని డూప్లికేట్ అంటావా సభ్య సాధ్య పేరున్న విన్నావా ఈ లెహంగాని బ్రాండెడ్ కాదంటావా హౌ డేర్ యు డట్టి బకార్ రాణా ఏదో చెప్పబోయే లోపు సాగర్ అతన్ న్యాపి ఇలా అన్నాడు ఒరిజినల్ సిల్క్ యూస్ చేస్తారు కానీ దీని ఫ్యాబ్రిక్ ఏంటి చీప్ గా ఉంది ఒరిజినల్ డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది ఇదేంటి వేరేలా ఉంది ఒరిజినల్ లోగోలో క్యాపిటల్ ఎస్ ఉంటుంది కానీ దీంట్లో ఏంటి స్మాల్ ఎస్ ఉంది ఇలాంటివి లోకల్ మార్కెట్ లో ఐదారు వేలకు దొరుకుతాయి అప్పుడు సరిగ్గా దాన్ని చూసిన ఆకిలకి అది నకిలీ అని తెలిసిపోయింది అది చూసి రాణా సైలెంట్ అయిపోయాడు దాన్ని కవర్ చేయడానికి ఇలా అన్నాడు నా ఫ్రెండ్ ఐ థింక్ బై మిస్టేక్ సంథింగ్ లైక్ ప్రాంక్ అనుకుంటా నేను నీ కోసం ఒరిజినల్ ఆర్డర్ చేశాను అఖిలా ఆయన నేను నీకు డూప్లికేట్ ఎందుకు ఇస్తాను చెప్పు ఐ మీన్ ఐ జస్ట్ గోట్ ఇట్ నేను ఇప్పుడు హలో ఓకే ఓకే అరే కొంచెం కరెక్ట్ కాల్ నేను నీకు ఇప్పటి వరకు ఎలాంటి సలహాలు ఇవ్వలేదు ఇప్పుడు చెప్తున్నాను ఈ రానగా నీకు డూప్లికేట్ గిఫ్ట్స్ ఇచ్చి మ్యానుకులేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు నేను నీకు మాటిస్తున్నాను ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఒరిజినల్ బ్రాండ్ గిఫ్ట్ తీసుకొచ్చి వాటి వాటికోసం ఎంత కష్టమైనా సరే నేను భరిస్తాను సాగర్ మనసులో ఉన్నదంతా అఖిల ముందుంచి తన సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా ఆ క్యాబిన్లో నుండి బయటకు విసవిస వెళ్ళిపోయాడు పెళ్ళైన ఎర్రన్నరేళ్లలో మొదటిసారిగా సాగర్ నా గురించి పట్టించుకున్నట్లు అనిపిస్తుంది రాణా లాంటి వాళ్ళ నుంచి కాపాడుతున్నట్టు ఒక మంచి సెక్యూర్డ్ ఫీలింగ్ ఏంటో ఫస్ట్ టైం నాకు ఇలా అనిపిస్తుంది సాగర్ని నా నుంచి దూరంగా ఉంచి తప్పు చేశానా ఎక్స్క్లూ ఉన్నాడు ఏంటిది ఆలోచిస్తున్నాను రానా నా బిజినెస్ పార్ట్నర్ పెద్ద కోటీశ్వరుడు బిజినెస్ వరల్డ్ లోనే కింగ్ అతను నా కంపెనీకి ఇన్వెస్టర్ కూడా సాగర్ మూలంగా రానా ఇన్వెస్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి మూలంగా నేను నా కష్టాన్ని వృధా కానివ్వను ఇప్పుడు కంపెనీ కోసం సాగర్ కన్నా రానా ముఖ్యం సాగర్ ఏంటి పిచ్చి పనులు అసలు నా మీద నీకే హక్కుందని పనికి మళ్ళీ సలహాలు ఇస్తున్నావు నీకంత ధైర్యమా ఏదో ఒక్కరోజు కొంచెం స్పేస్ ఇచ్చి నాతో ఆఫీస్ కి తీసుకొస్తే ఇంత ప్రాబ్లం క్రియేట్ చేశాం నిన్ను ఆఫీస్ కి తీసుకొచ్చి తప్పు చేశాను అఖిల మాటలకు సమాధానం కూడా చెప్పలేదు సాగర్ ఇంతలో కోపంతో రగిలిపోతున్న రాణా బయటకు వచ్చి ఆవేశంగా వచ్చిందా నా ముందే నేను ఇచ్చిన గిఫ్ట్ గురించి అలా మాట్లాడతావా నీ మొహానికి డూప్లికేట్ కొనే స్థాయి కూడా లేదు నన్నంటావా రాయ్ నీ లెవెల్ ఏంటో తెలుసుకుంటే మంచిది బిగ్గారి కడివి నాతో గొడవ పడతావా నాతో గొడవ పడతారా సాగర్ అందరి ముందు గొడవ పడి దిగజారడం ఇష్టం లేదు కానీ ఎవరైనా తన మౌనాన్ని అసమర్థతగా తీసుకుంటే మాత్రం సమాధానం చెప్పి తీరాలి కదా అందుకే అప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని మొత్తం ఒకేసారి తీశాడు మొదటి నీ ముందు నిలబడిందో చూసావా తను నా భార్యరా నువ్వు తనకి ఎంత దూరంగా ఉంటే నీకంత మంచిది రెండోది నా భార్యకి నీలాంటి వాడి దగ్గర నుంచి గిఫ్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు తనకి నేనే తీసుకొచ్చేసాను ఇక మూడోది ఒరిజినల్ తీసుకొచ్చే స్తోమత లేనప్పుడు మూసుకున్నా అర్థమైందా రాజా సాగర్ ఒక కో మరి పనివారిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు సాగర్ గురించిన నిజం అఖిలతో తెలిస్తే ఏం జరగనుంది అసలు సాగర్ పెళ్లి అఖిలతో ఎందుకు జరిగింది ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం వినండి